హాయ్, హలో, నమస్తే friends, welcome to BMR properties. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి అతి తక్కువ ధరలో కేవలం 48 లక్షలకే అమ్ముతున్న 160 గజాల ఇల్లు అయితే అమ్మకానికి ఉంది. ఈ ఇల్లు అయితే మనకి మంచి వెంచర్లో ఉన్నాయి. హైవేకి కేవలం 700 మీటర్స్లో ఉన్నాయి. చాలా దగ్గరలో ఉంటాయి. మెయిన్ రోడ్ కూడా దగ్గరలో ఉంటాయి. ఇంత తక్కువ ధరలో కేవలం 48 లక్షలకే 160 గజాల ఇల్లు ఎక్కడ రాదు. జీరో డౌన్ పేమెంట్తో మీరు ఈ హౌసెస్ అయితే కొనుక్కోవచ్చు. ఓనరే 100% లోన్ ఇప్పిస్తారు. ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు ఈ హౌస్ మొత్తం చూడండి. ఈ హౌస్ మొత్తం చూసిన తర్వాత మీకు ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏ ఏరియాలో ఇల్లు కొనాలని చూస్తున్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. మీరు ఇల్లైనా ఫ్లాట్ అయినా ఏ ప్రాపర్టీ అయినా అమ్మాలనుకున్నా మన BMR ప్రాపర్టీస్లో ప్రమోషన్ చేయించుకోండి. చాలా తక్కువ ధరలో ప్రమోషన్ చేస్తాము. వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ హౌసెస్ వచ్చేసి 160 స్క్వేర్స్లో ఉన్నాయి. ఈ హౌసెస్ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగా చేస్తున్నారు. మంచి క్వాలిటీ అయిన మెటీరియల్తోనే కడుతున్నారు. ఈ హౌస్ ముందున్న రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ వచ్చింది. ఈ వెంచర్లో అన్ని 30 అండ్ 40 ఫీట్ రోడ్స్ ఉన్నాయి. మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. హైవేకి కేవలం 700 మీటర్స్లో ఉంటుంది. ఇక్కడ ఉన్న హౌసెస్కి అయితే మనకి ప్రతి హౌస్కి సపరేట్గా ఒక బోర్వెల్ అవుతుంది. ఈ హౌసెస్ డైమెన్షన్స్ విషయానికి వస్తే 24 into 60 size dimensions. ఈ 160 స్క్వేర్స్ హౌస్ బిల్డప్ ఏరియా విషయానికి వస్తే 1100 SFTలో ఉంటుంది. ఈ హౌసెస్ అయితే మనకి క్లియర్ టైటిల్తో ఉన్నాయి. డాక్యుమెంట్స్ కూడా అన్ని క్లియర్నే ఉన్నాయి. ప్రైస్ విషయానికి వస్తే 48 lakhs negotiable. ఈ హౌసెస్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే కొత్తూరులో ఉన్నాయి. మంచి లొకేషన్లో ఉన్నాయి. చాలా హౌసెస్కి పక్కన ఉన్న వెంచర్లో ఉన్నాయి. బెంగళూరు హైవేకి అయితే చాలా దగ్గరలో ఉంటాయి. కేవలం 700 మీటర్స్లో ఉంటాయి. మెట్రో స్టేషన్ కూడా వస్తుంది ఫ్యూచర్లో ఇక్కడికి. Airport just 20 minutes drive, Gachibowli just 45 minutes drive. Friends, ఈ హౌసెస్కి అన్ని బ్యాంక్స్ నుంచి లోన్స్ అయితే వస్తాయి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ ఇల్లు కొన్నారనుకోండి, ఫ్యూచర్లో రేట్స్ అయితే బాగా పెరుగుతాయి. ఫేసింగ్ విషయానికి వస్తే వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. 100% వాస్తుతోనే కట్టినారు. ఫ్రెండ్స్, మీకు ఈ హౌసెస్ నచ్చితే మీరు సైట్ విజిట్ కావాలనుకుంటే వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇచ్చినా మీకు ఎగ్జాక్ట్ గూగుల్ మ్యాప్ లొకేషన్ పెడతారు. మీరు సైట్ కూడా విజిట్ కావచ్చు. Thank you for watching BMR properties. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.